హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం బీట్రూట్ అయితే హల్వా ఎలా చేయాలో చూద్దాము. జస్ట్ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు మనకి. షుగర్, కార్న్ఫ్లోర్ అండ్ బీట్రూట్. వీటి మూడుతో మనం బీట్రూట్ హల్వా ఎలా చేయాలో చూద్దాం. Let's start video.
ముందుగా అయితే మనం బీట్రూట్ని పీల్ చేసుకుని ముక్కలుగా ఫ్రీ కట్ చేసేసుకుని మిక్సీలో వేసుకోవాలి. ఆ జ్యూస్ని మనం వడకట్టుకుని ఆ స్ట్రైనర్తో మనం జ్యూస్ తీసుకోవాలండి. అలా జ్యూస్ తీసుకున్న తర్వాత ఏ కప్ అయితే తీసుకున్నాం కా అదే కప్ మనం వన్ కప్ కార్న్ఫ్లవర్ తీసుకోవాలి. ఏ కప్ అయితే మనం కార్న్ఫ్లవర్ వేసామో అదే కప్తో టూ కప్స్ వాటర్ పోసుకుని దాన్ని బాగా కలపాలి, ఎందుకంటే ఉండలు పట్టేస్తాయి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. అలా కలుపుకున్నాం కదా, అలా ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని మనం అదే సేమ్ కప్తో షుగర్ వేసుకున్నాము. టూ కప్స్ షుగర్ వేసుకొని and one cup of two cups of water పోసుకోవాలి దాంట్లో. అండ్ వాటర్ని బాగా పాకం ఏం అవసరం లేదు, జస్ట్ అలా బబుల్స్ వస్తే చాలు. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందాక కార్న్ఫ్లవర్ కలుపుకున్నాం కదా, అది దీంట్లో వేసుకుని తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయండి. బాగా తిప్పుతా తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉంటుంటే అలా థిక్నెస్ వస్తుంది కదండి. ఇగో అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఇలా రావాలి. నెక్స్ట్ దాంట్లో ఇంకా మనం నెయ్యి వేసుకుందాము. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుని నేను వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకుని మళ్ళీ తిప్పాలి. చూసారా, దగ్గరకు వస్తుంది. ఇంకా మళ్ళీ మనం ఇంకొక టూ ఇంకో వన్ స్పూన్ నెయ్యి వేసుకుని మళ్ళీ తిప్పుతూ ఉండాలి. తిప్పాక లాస్ట్లో మనం కాజు అవన్నీ వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో నెయ్యి రాసుకుని జీడిపప్పులు అన్నీ వేసుకుని.
హల్వా అయితే అయిపోయింది కదా, టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చూసారా ఎలా ఉందో? చాలా బాగుంది. ఇది వచ్చి చాలా జ జెల్లీలా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, కూల్ కూల్గా చాలా బాగుందండి హల్వా. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు దాకా ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ thank you so much and please support me అండి. కొత్తగా చూసేవాళ్ళు నా వీడియో నచ్చితే please like, share, subscribe. Thank you for watching my video.